యన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు మండలం ముచ్చింతాల గ్రామంలో యన్టీఆర్ జిల్లా చిల్లకల్లు ప్రాజెక్టు ఐసిడిఎస్ సి.డి.పి.ఓ సరళ ఆదేశాల మేరకు తల్లిపాల వారోత్సవాల కార్యక్రమం నిర్వహించారు. Grade one supervisor K Usharani ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ కె ఉషారాణి తల్లిపాలు గురించి బాలింతలకి గర్భవతులకు అవగాహన కల్పించారు. రెండు వేల ఇరవై ఐదు తల్లిపాలు అంశం తల్లిపాలకు మద్దతునిచ్చే స్థిరమైన వ్యవస్థలను ఏర్పాటు చేసి తల్లిపాల సంస్కృతికి ప్రాధాన్యత ఇవ్వడం, బిడ్డ పుట్టిన వెంటనే అరగంటలోపు బిడ్డకు మురిపాలు పట్టించాలని అన్నారు. ఆరు నెలల వరకు కేవలం తల్లిపాలు ఇవ్వడం ద్వారా పిల్లల యొక్క మెదడు పెరుగుతుందని, తల్లిపాలు సులభంగా జీర్ణమవుతాయని మరియు రోగనిరోధక శక్తి పెరుగుతుందని grade one supervisor K Usharani గర్భవతులకు బాలింతలకు వివరించారు. ఈ కార్యక్రమంలో Telugu Desam party ward members B Veeraiah, J Gopalaswamy, anganwadi కార్యకర్తలు C H Kavitha, R Tirupatamma, B Kamala, A N Ms, ఆశాలు, గర్భవతులు, బాలింతలు, లబ్ధిదారుల అత్తలు, తల్లులు, అంగన్వాడీ హెల్పర్లు పాల్గొనడం జరిగింది.
BHARATHA VANITHA T V.